యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. చాలా బాధతో వేదనతో నేను మీకు విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఏంటి అంటే చాలా దారుణమైన పరిస్థితి, దారుణమైన సిచ్యువేషన్, చాలా బాధాకరమైన విషయం అండి. వేదనతో తెలియజేస్తున్న మాట. నేను మోసపోతూ వచ్చాను. నా వలే చాలామంది మోసపోయారు. నా వలే చాలామంది మోసపోకూడదని నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అనేకులు మిమ్మల్ని మోసపరుస్తారని బైబిల్లో మత్తయి సువార్త 24వ అధ్యాయము 24లో తెలియచేయడం జరుగుతూ వచ్చింది. అది వేరేవారు, కానీ తెలిసిన వారు మోసం చేస్తే చాలా బాధేస్తుంది కదా. కానీ మనల్ని ఎన్నో సమయాలు ఎంతోమంది మోసం చేస్తూ వచ్చారు. నిన్ను కూడా మోసం చేసి ఉంటారు. నా పరిస్థితి వచ్చిన పరిస్థితి మీకు కూడా ఎన్నో సందర్భాలు వచ్చి ఉంటుంది. నేను చెప్పే విషయాన్ని చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది దైవజనులు, విశ్వాసులు ఇదే పరిస్థితిలో ఉన్నారు పాపం. ఒకనొక దినాన 2021లోనండి కరోనా వచ్చిన సందర్భంగా దేవుడు నా ద్వారా తెలియజేసిన అనేకమైన మాటల ద్వారా చాలామంది ఆదరించబడి రక్షించబడిన వారు, ఫోన్లు చేసేవారు చాలామంది ఉన్నారు. నా ద్వారా ఏమైనా ప్రార్థన చేస్తే దేవుడు ఏమైనా కార్యాలు జరిగిస్తారని అనుకుని చాలామంది ఫోన్లు చేస్తూ వచ్చారు. నేను వారికి ప్రార్థన చేస్తూ వచ్చాను. ఈ విధంగా కొంతమంది చేసే వాళ్ళకి ప్రార్థన చేస్తూ వచ్చాను. ఒక వ్యక్తి ఉన్నాడు. వ్యక్తిలో తను ఉంటూ ఉంటాడు. నాకు ఫోన్ చేశాడు. ఆ లైవ్ ఇస్తూ ఉండగా ఫోన్ చేసి, ఆ పాస్టర్ గారు వందనాలండి అని చెప్పాడు. ఆ వందనాలమ్మ, వందనాలయ్యా అన్న. అయ్యా నా కొరకు ప్రార్థన చేయాలా, నా భార్య నన్ను విడిచి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది, రాలేదు, దయచేసి నా కోసం ప్రార్థన చేయండి అని చెబుతూ వచ్చాడు. సరేలే ప్రార్థన చేస్తానని చెప్పాను. ఆ విధంగా తను 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఫోన్ చేసేవాడు. ప్రార్థన చేస్తూ ఉండాను. ఏ సందర్భంలో ఉన్నా, ఎంత బిజీలో ఉన్నా కూడా 10-20 సార్లు ఫోన్ చేసేవాడు. సరే ప్రార్థన చేస్తుండే, విసుకగా అతనికి ఫోన్ చేసినప్పుడల్లా ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ఆ విధంగా ప్రార్థన చేసిన కృప వలన, దేవుని కృప వలన ఆ పోయిన భార్య, వెళ్ళిపోయిన భార్య కొన్ని నెలలకు అతని దగ్గరికి వచ్చింది. మంచిదే, చాలా సంతోషించాను. భార్య ఇంటికి వచ్చింది, హ్యాపీగా ఉన్నాడు. ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, ఆ పాస్టర్ గారు మా భార్య ఇంటికి వచ్చింది, దేవుని కృప వలన మంచిది మీ ప్రార్థన అన్నాడు. సరేనయ్యా, హ్యాపీయా, సంతోషము అని చెప్పాను.
సంతోషం అని చెప్తే హ్యాపీగా ఉన్నారు. మరలా సడన్గా ఈ మధ్య 2022లో అనగా ఏప్రిల్ 20వ తారీఖున కాల్ చేస్తూ వచ్చాడు. ఏంటో సమస్య ఏంటో బాధ ఏంటని ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత తను చెప్పిన మాట, అయ్యా పాస్టర్ గారు, బ్రదర్ నాకు అర్జెంటుగా చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నా నేను, నా భార్య హాస్పిటల్లో ఉంది, తనకు టెస్టులు చేయించాలా, తనకి ఏదో టెస్టులు ఏదేదో చేయాలా అని చెప్పాడు. సరేలే ట్రై చేద్దాంలే అన్నాను. ఆ ప్రార్థన చేయండి, అదేవిధంగా కొంత అమౌంట్ కావాలన్నాడు. ఆ అమౌంట్ అంటే నా దగ్గర లేవయ్యా, కొంచెము చర్చిలు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది, దయచేసి అర్థం చేసుకో అని చెప్పాను. లేదు పాస్టర్ గారు, ఒక 2000 సహాయం చేయండి, మరలా నేను సాయంత్రంలోపు శుక్రవారం ఉదయకాలం కల్లా నేను మీకు ఇచ్చేస్తానని చెప్పాడు. లేవయ్యా చాలా కష్టంలో ఉంది, టైట్ పొజిషన్లో ఉన్నాను, మంది కూడా చిన్న సంఘమే కదా అని చెప్తూ వచ్చాను. లేదు లేదని బలవంతం చేస్తూ వచ్చాను. సరే నీ కోసం వేరే వాళ్ళని అడుగుతానని చెప్పి, సరే సాయంత్రం కాల్ చేయండి అని చెప్పాను. సాయంత్రం కాల్ చేయండి అని చెప్పాను. సరే తను సాయంత్రం అన్నదాన్ని ఉదయం అనుకొని ఉదయం కాల్ చేస్తాలే 8 గంటలకు అని చెప్పాడు. ఎప్పుడు ఆపరేషన్ తీసి ఎప్పుడు ఆ స్కానింగ్ తీయాలయ్యా అని చెప్పా. స్కానింగ్ వచ్చేసి ఉదయకాలం 9 గంటలకు తీస్తారు పాస్టర్ గారు అన్నారు. సరే నేను ఎవరొకరిని అడిగి నేను చూద్దాం, దేవుని చిత్తం అయితే దేవుడు సహాయం చేస్తే పంపిస్తారా అని చెప్పారు. ఖచ్చితంగా కావాలన్నాడు. ఎవరొకరిని చూద్దాంలయ్యా, దేవుడు సహాయం చేస్తే చూద్దాము, ప్రార్థన చేయండి, మీరు చేసుకోండి ప్రార్థన, దేవుడు కృప చూపిస్తారని చెప్పేసి సరే అని పెట్టేశాము. ఉదయకాలం మరలా 8 గంటలకు ఫోన్ చేశాడు. అప్పటికి అందలేదు మనీ. సరే అని మరలా వేరే వాళ్ళని అడిగి ఆ డబ్బును 2000 వేరే వాళ్ళని అడిగి ఆ బ్రదర్కి 9 గంటలకి చెప్పాను, పంపిస్తున్నాను అమౌంటు, ధైర్యంగా ఉండండి, మీ వైఫ్ని తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేయండి అని చెప్పాను. సరే 9 గంటలకు మనీ వేసామండి 2000 రూపాయలు. ఎంతో కష్టపడి 2000 రూపాయలు అంటే మాటలా, ఒక రూపాయి ఖర్చు పెట్టాలని ఎంతో భారంతో ఖర్చు పెట్టే పరిస్థితి నాది. 2000 రూపాయలు ఒక మాట కూడా ఫోన్ చేయలేదు. ఫోన్ చేయకుండా అట్లే ఉంది. ఎంబటే ఆ ఫోన్పే అకౌంట్లో చూసా, ఏమైనా మెసేజ్ ఏమైనా పెట్టాడేమైనా మెసేజ్ కూడా పెట్టలేదు. సరే ఆ తర్వాత ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే 4-5 సార్లు ఫోన్ చేశా, లిఫ్ట్ చేయలేదు. 4-5 సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోయిన తర్వాత ఎంబటే ఇంకొక మొబైల్ నుంచి ఫోన్ చేశాను. ఎంబటే లిఫ్ట్ చేశాడు. ఎవరు అన్నాడు.
బ్రదర్ నేను వరప్రసాద్ని మాట్లాడుతున్నాను అని చెప్పాను. ఇది నీ నెంబర్ ఎవరు బ్రదర్, ఎవరిది ఇది అన్నాడు. నాదేలే, వేరే వాళ్ళది. ఎందుకు మరి ఫోన్ నీకు పంపించిన బట్టి రెస్పాన్స్గా ఒక మాట నా వచ్చాయి అని చెప్పారా? లేదు. ఫోన్ అన్నా చేయాలి కదండి. సరే మర్చిపోయాను బాస్, ఎంబటే వచ్చినప్పుడు వెళ్ళిపోయాను అన్నాడు. చాలా బాధ వేసింది. సరే అయ్యా, ఖచ్చితంగా మాత్రం శుక్రవారం మాత్రం అర్జెంటు పంపించండి, నేను చాలా కష్టపరుస్తున్నాను అని చెప్పాను. సరే ఎంబటే శుక్రవారం పూట మరలా 10 గంటలకని చెప్పాడు. 10 గంటలకి 10:30 కాల్ చేశా. దాదాపు 4-5 సార్లు కాల్ చేశానండి శుక్రవారం పూట. అనగా 22వ తారీఖు తను ఫోన్ చేసింది, 17, 18 ఆ ప్రాంతాల్లో చేశాడు. 22వ తారీఖు తను ఫోన్ చేశాను శుక్రవారము. ఫోన్ చేసిన తర్వాత తను రెస్పాన్స్ లేదు, ఏమి రెస్పాన్స్ ఇవ్వాల. ఇప్పటికి ఈరోజు ఆదివారము, ఈరోజు ఇప్పటికి రెస్పాన్స్ ఇవ్వలేదు, ఇప్పటికి ఫోన్ చేయలేదు, మెసేజ్ కూడా పెట్టలేదు. వాళ్ళ భార్యకి ఎట్లుందో కనుక్కుందామని ఫోన్ చేశాను, ఏం రిప్లై లేదు. చాలా బాధ వేస్తూ వచ్చింది. ఇలా ఎంతోమంది కాల్ చేస్తుంటారు నాకు, ఇట్లా సహాయం చేయి, ఇట్లా సహాయం చేయని. చాలామందికి ఉన్నా లేకపోయినా వారికి ఎంతోమందికి హెల్ప్ చేస్తూ వచ్చాం. ఎంతోమందికి సహాయం చేసిన పరిస్థితులు. కానీ ఎవరు కూడా మరలా రిటర్న్ ఇచ్చిన, మరలా ఇస్తామని చెప్పిన వారు రిటర్న్ ఇచ్చినట్లు కానీ సందర్భాలు లేవు. ఈ వ్యక్తి విషయం కూడా ఇదే పరిస్థితి జరుగుతూ వచ్చింది. దేవుని యొక్క సేవకుల దగ్గర డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరి దగ్గర వస్తుంది, ఎవరైనా తీసుకొని అడిగి వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో పంపించడం జరుగుతూ వచ్చింది. కానీ ఇది వారు మంచితనాన్ని ఆసరాగా తీసుకొని చాలా మోసం చేస్తూ వచ్చాడు. ఆ సహోదరుడు చాలా మోసం చేస్తూ వచ్చాడు. ఏదేమైనా నేను తెలియజేసే విషయం ఏంటంటే, అతను క్షేమంగా ఉండాలా, ఒకవేళ చూపించుకుంటే మంచిదే, హ్యాపీగా ఉండని. తను మాత్రం చాలా మోసం చేస్తూ వచ్చాడు భయంకరంగా. మీకు కూడా నేను తెలియచేయమేంటంటే, దయచేసి ఎవరు కూడా ఇలా ఫోన్ చేస్తే డబ్బులు కావాలని అడిగితే ఎవరికి పంపించవద్దు. ఇంతకుముందు కూడా చెన్నై నుంచి ఫోన్ చేశారు, అయ్యా నా భార్య అంబులెన్స్లో ఉందని. నేను అడిగాను మరలా, నీ భార్య అంబులెన్స్లో ఉంది కదా, ఒకసారి నాకు చూపించు అని. లేదయ్యా ఆడ వాళ్ళకి ప్రింట్ వాళ్ళకి ఇవ్వాలనండి. సరే ప్రింట్ వాళ్ళ నెంబర్ ఇవి నేను మాట్లాడతాను చెప్పాను. ఈ విధంగా కొన్ని కొన్ని సందర్భాలు సమయ పూర్తిగా తప్పించుకోవడం జరుగుతూ వచ్చింది. కానీ ఈ ఎందుకంటే మోసపోయింది. హాస్పిటల్ అనగానే ఎవరికైనా బాధ వేస్తుంది కదండి, ఎవరికైనా హాస్పిటల్ అంటే బాధ వేస్తుంది కదా. ఎమ్మటి హాస్పిటల్ అనేసరికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని ఎవరినో అడిగి తనకు పంపించడం జరుగుతూ వస్తుంది.
పంపించిన వ్యక్తి ఇంత ఘోరంగా మోసం చేస్తాడంటే, ఒక క్రైస్తవుడు అబ్బా ప్రైజ్ the lord, ఎప్పుడు చేసిన ప్రైజ్ the lord, ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ప్రార్థన చేయండి పాస్టర్ గారు, అబ్బా ఏమి నటన చేశాడో, ఆశ్చర్యం అసలు. చాలా బాధ వేసింది చూడగానే, ఎంతో వేదనకు గురి చేస్తూ వచ్చింది. ప్రియమైన దేవుని సేవకులారా, విశ్వాసులారా, ఇలాంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మనతో మాట్లాడుతూ ఉంటారు, బాగానే బాగానే ఉంటారు, కానీ ఏమి చేయలేము. ఒకవేళ మీరు వేయాలంటే వారికి ఏదైనా ఆపదలో ఉంటే అమ్మటే వాళ్ళ హాస్పిటల్ ఎవరున్నారు, ఏం పేరు, వాళ్ళ వీడియో కాల్, నేను వీడియో కాల్ తీసుకోవడం కూడా మర్చిపోయాను అసలు. ఆ వీడియో కాల్ చూశాను, వాట్సాప్ ఏమైనా ఉందంటే వాట్సాప్ లేదు అతనిది, మరలా ఫోన్పే ఉంది. చూడండి ఎంత జిమిక్ మనిషి అండి. ప్రియమైన దేవుని ప్రజలారా, గమనించండి, ఆలోచించండి. ఇలాంటి వ్యక్తుల గురించి నమ్మొద్దు. ఇట్లాంటి వ్యక్తులని చాలా మోసం చేస్తూ ఉన్నారు. ఎన్నో సందర్భాల్లో చాలామంది మోసపోయారు. నేను ఈ దినాల్లో చెప్పడం కారణం ఏంటంటే, దేవుని డబ్బు అండి అది. ఎవరో ఇచ్చిన దాన్ని మరలా వారికి నేను ఇవ్వద్దా? మరలా నేను ఇవ్వాలిగా వాళ్ళకి. ఇప్పుడు నేను మోసపోయినట్లుగా ఎంత బాధాకరమైన పరిస్థితి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకసారి రెండుసార్లు పరీక్షించండి, వారిని పరిశీలించండి. ఎవరికి పడితే వాళ్ళకి మీరు పంపించొద్దు. ఎవరికి పడితే దొంగలుగా ఉన్నారు, అందరూ మోసగాళ్ళుగా ఉన్నారు. వాళ్ళు మన మంచితనాన్ని ఆసరాగా చేసుకుని మనం పాడు చేసే పరిస్థితిలో ఉన్నారు. దయచేసి ఆలోచించి మనము నడవాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. మనము నిష్కపటులుగా ఉన్నాము, బుద్ధిమంతులుగా బ్రతికి ఏ విధంగా ఎవరెవరికి ఎలా చేయాలో చేసే విధానంలో మనం ఉంటే దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. ఆ పోయిన మనీ కూడా దేవుడు త్వరగా అందించేలాగన ప్రార్థన చేయండి. మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారా? ఒకవేళ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. కొంతమంది ఎన్నో లక్షలు ఇచ్చి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది లక్షలు ఇచ్చి పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది కాల్ చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి ఏమి చేయలేము. ఆరోగ్యం అనేసరికి మనము ఇచ్చేస్తూ ఉంటాం, పిల్లోడు అనేసరికి ఇచ్చేస్తూ ఉంటాం, ఇది సమస్య అనేసరికి ఇచ్చేస్తూ ఉంటాం. మన మంచితనంలో ఆసరా చేసుకుంటున్నారండి. ప్రార్థన చేద్దాం, ధైర్యంగా ఉండండి. దేవుడు మీకు సహాయం చేసి కృప చూపించును గాక.